Hi friends, how are you? Welcome to Tahera's cooking channel. ఈరోజు నేను కొత్తిమీర కొబ్బరి రైస్ చేస్తున్నాను. అది ఎలా చేయాలో దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఇప్పుడు నేను మీకు చెప్తాను. కొత్తిమీర కొబ్బరి రైస్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: వండిన అన్నం 1.25 కప్ తీసుకోవాలి, కరివేపాకు 2 రెబ్బలు తీసుకోవాలి, పచ్చిమిర్చి 5, జీడిపప్పు 15, తాలింపు గింజలు 1 టీ స్పూన్, మీడియం సైజు ఉల్లిపాయలు 2 తీసుకోవాలి, అల్లం వెల్లుల్లి పేస్ట్ హాఫ్ టీ స్పూన్, జీలకర్ర 1 టీ స్పూన్ తీసుకోవాలి, సాల్ట్ రుచికి తగినంత, పచ్చి కొబ్బరి ముక్కలు హాఫ్ కప్ తీసుకోవాలి, కొత్తిమీర తరుగు 1.5 కప్ తీసుకోవాలి, నెయ్యి 3 టేబుల్ స్పూన్, నూనె 5 టీ స్పూన్స్ తీసుకోవాలి. సో ఇదండి కొత్తిమీర కొబ్బరి రైస్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ఎలా తయారు చేయాలో నేను మీకు చెప్తాను. ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలి. తర్వాత కొబ్బరి ముక్కలు వేసుకోవాలి, పచ్చిమిర్చి వేసుకోవాలి, జీలకర్ర 1 టేబుల్ స్పూన్. ఇవన్నీ వేసుకున్న తర్వాత దీన్ని పేస్ట్లా చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇదిగోండి కొత్తిమీర కొబ్బరి పేస్ట్. కొత్తిమీర కొబ్బరి రైస్ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టాలి. దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి నూనె వేసానండి, ఇది కాగిపోయింది. నెయ్యి నూనె వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది, అందుకే రెండు కలిపి వేసాను. ఈ రెండు వేసిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి టీ స్పూన్ తాలింపు వేసుకోవాలి. కొంచెం వేగనివ్వాలండి తాలింపు దినుసుల్ని. తాలింపు దినుసులు కొంచెం వేగిన తర్వాత జీడిపప్పు వేసుకోవాలి. ఒక 2 నిమిషాలు వేగనివ్వాలండి కలర్ మారే వరకు. జీడిపప్పు కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకోవాలి. దీంట్లోనే 2 రెబ్బలు కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇది వేసిన తర్వాత మూత పెట్టేయాలండి మగ్గే వరకు. ఫ్రెండ్స్, ఉల్లిపాయలు మగ్గిపోయాయండి. ఇప్పుడు దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి వేగిన తర్వాత కొత్తిమీర కొబ్బరి పేస్ట్ కలిపానండి. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసిన తర్వాత మొత్తాన్ని ఒకసారి కలపాలి. 5 మినిట్స్ పచ్చి వాసన పోయే వరకు మగ్గించాలి. ఫ్రెండ్స్, కొత్తిమీర కొబ్బరి మసాలా వేగిపోయిందండి. ఇప్పుడు దీంట్లోకి అన్నం కలిపేయాలి.
మసాలా దీనికి పట్టే వరకు కలపాలి. ఫ్రెండ్స్, కొత్తిమీర కొబ్బరి రైస్ రెడీ అయిందండి. దీన్ని ఒక బౌల్లో సర్వ్ చేసుకోవాలి. సో ఇదండి కొత్తిమీర కొబ్బరి రైస్. ఈ రెసిపీ మీకు కూడా నచ్చితే మీ ఇంట్లో కూడా తయారు చేసుకోండి. ఇది చాలా హెల్త్కి మంచిది కాబట్టి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు ఈజీగా చేసి ఇవ్వడానికి బాగుండిద్ది. తర్వాత పిల్లలు అడిగినప్పుడు ఈజీగా చేసి పెట్టొచ్చు. నాన్ వెజ్ తినలేని వాళ్ళకు కూడా ఇలాంటి రైస్ చాలా మంచిదండి. తర్వాత బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.